విశాఖపట్నం జిల్లా తగరపువలసలో కురస్వ రిసార్ట్స్లో సోమవారం విశాఖ జిల్లా కళింగ వైశ్య యువజన చైతన్య సేవా సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ వూన్నా గుణగారి జన్మదిన వేడుకల్ని అల్లిపురం కళింగ వైశ్య సంఘం అధ్యక్షులు మరియు రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ వూన్నా మోహన్ రావు ఆధ్వర్యంలో ఘనంగా జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర కళింగ వైశ్య ప్రధాన కార్యదర్శి కోరాడ శ్రీనివాసరావు మరియు వైశ్యరాజు జ్యువెలరీ అధినేత వైశ్యరాజు భద్రగిరిరాజు ఉత్తరాంధ్ర నుండి ప్రాంతీయ సంఘాల సమక్షంలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. విశాఖపట్నం జిల్లా కళింగ వైశ్య యువజన చైతన్యం సేవా సంఘం అధ్యక్షులు సాయి మోహన్, సెక్రటరీ భోగి ప్రవీణ్ కుమార్, సంఘ గౌరవ అధ్యక్షులు భోగి గణేష్ కుమార్ మరియు కమిటీ ఆధ్వర్యంలో పుష్పగుచ్చం అందజేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమం సందర్భంగా పార్వతీపురం జిల్లా కళింగ వైశ్య నాయకులు సకల భక్తులు రాజా రమేష్ మాట్లాడుతూ, ఒకరు పూట భోజనం గడిస్తే చాలు దేవుడా అన్న పరిస్థితి నుంచి వంద మందికి భోజనం పెట్టే స్థాయికి వచ్చి కుటుంబ వ్యవస్థకే ఆదర్శంగా నిలిచి మన మధ్య పుట్టినరోజు వేడుకలు వివిధ రంగాల ప్రముఖులు, మిత్రులు, సంఘ నాయకులు, బాల్యమిత్రుల మధ్య చేసుకోవడం అభినందనీయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో కంచరపాలెం అధ్యక్షులు కిల్లంశెట్టి విశ్వేశ్వరరావు, సాగర్ నగర్ అధ్యక్షులు తంగుడు సంతోష్, విశాఖపట్నం జిల్లా యువజన సంఘ అధ్యక్షులు లాడే సురేష్ కుమార్, ప్రముఖ architecture Gudla Eswararao, M V P colony general secretary Sanka Manmadharao, Allipuram సంఘ general secretary Budumuru Visweswararao, Madhurawada general secretary Potnuru Ganesh, Ranasthalam అధ్యక్షులు నారాయణ శెట్టి శ్రీనివాసరావు, ప్రముఖ బిల్డర్స్, రియల్ ఎస్టేట్ వ్యాపారులు, సంఘ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు ఓన్న గుణేశ్వరరావు గారి బర్త్డే సెలబ్రేషన్ ఒక ప్రైవేట్ రిసార్ట్స్లో సిటీకి దూరంగా ఒక కార్యక్రమాన్ని ఒక పార్టీ రూపంలో కార్యక్రమం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి చాలామంది బిజినెస్ పీపుల్, అలాగే ఆయన స్నేహితులు, ఆయన తాలూకా walking friends, gym friends, next వాళ్ళ కుటుంబ సభ్యులు, ముఖ్యంగా ఇలాంటి పార్టీలకి తల్లిదండ్రులు కొంచెం దూరంగా ఉన్నా సరే వాళ్ళ నాన్నగారు పిల్లల ఆనందాన్ని టీవీలో లేకపోతే సెల్ ఫోన్లో చూడకుండా దగ్గర నుంచి చూద్దామని ఉదయం నుంచి వచ్చి చాలా హ్యాపీగా ఆయన ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఒక ముఖ్య అతిథిగా అయినటువంటి వాళ్ళ నాన్నగారు, ఆయనతో పాటు మా మన కళింగ వైశ్య ఏ కార్యక్రమం చేసిన ముఖ్య అతిథి, శాశ్వత ముఖ్య అతిథి, అది ఒక మ్యాండేటరీ త్వరలో చేయాలి. అది ఏ కార్యక్రమం చేసినా వైశ్యరాజ్ జ్యువెలర్స్ అని వెనక బ్యానర్ ఉండాలి, బ్యానర్ ఉండాలి, అది ఒక మ్యాండేటరీ త్వరలో భవిష్యత్తులో అవుద్ది. అలాగే మన రాష్ట్ర సెక్రటరీ గారు అయినటువంటి కోరాడ శ్రీని గారు శ్రీని గారు వచ్చారు. ఆయన మళ్ళీ ఉదయం నుంచి చాలా పనులున్నా సరే వచ్చి మన కమ్యూనిటీలో ఇలాంటి కార్యక్రమాలు చేసిన ప్రతి ఒక్కరికి దగ్గరుండి ప్రోత్సహించాలి. సేవా కార్యక్రమాలే కాదు, లేకపోతే సామాజిక కార్యక్రమాలే కాదు, రాజకీయాలే కాదు, అప్పుడప్పుడు ఇలాంటి ఎంటర్టైన్మెంట్స్ మళ్ళా ఉండాలనే ఉద్దేశంతో ఒక రాష్ట్ర అధ్యక్షుడైనా సరే మా అందరితో కలిపి ఈరోజు ఎంజాయ్ చేశారు. అలాగే వివిధ రకాలైనటువంటి, అందరి పేర్లు చెప్పలేను, వివిధ రకాలైనటువంటి యువజన సంఘాలు, మిగతా ప్రాంతీయ సంఘాలు, యువకులు మూడు జిల్లాల నుంచి, ఉత్తరాంధ్ర నలుమూలల నుంచి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతంగా సక్సెస్ చేశారు, విజయవంతం చేశారు ఈ కార్యక్రమానికి. కాబట్టి ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఓన్న మోహన్ గారి అండ్ బ్రదర్స్ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని అబ్దుల్ కలాం మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ